BJP, BJP, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Modi, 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 Modi.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, మోడీ వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి.
వద్దురా నాయనా, నాయనా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. నాయనా.
కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. BJP, BJP, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Modi, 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 BJP, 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 Modi, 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 AD, AD, Modi, Modi, AD. వద్దురా నాయనా. మోడీ. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. BRS, BRS. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
బీఆర్ఎస్ నాయకురాలు మరియు మన కవిత గారిని అక్రమంగా అరెస్ట్ చేసినందుకు ఇవాళ ఎల్బీ నగర్ తరఫున నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా ఇమీడియట్గా మన కవితక్క గారిని ఇమీడియట్గా రిలీజ్ చేయవలసిందిగా మేము నిరసన తెలుపుతున్నాము. ఇమీడియట్గా వారిని రిలీజ్ చేయాలి తప్పకుండా. అక్రమంగా వారిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన బీజేపీ గవర్నమెంట్ కూడా వారిని రిలీజ్ చేయడానికి రికమెండ్ చేయవలసిందిగా కోరుతూ, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన సోదరి సోదరిమణులు మరియు మన ప్రతి టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున మరి సుధీర్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్, జై తెలంగాణ.